Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు వ్యాఖ్యలపై వైసీపీ విమర్శలు చేస్తోంది. హామీలు అమలు చేయకుండా సుపరిపాలన అంటున్నారని విమర్శించారు మాజీ మంత్రి విడదల రజని. ఎన్నికల సమయంలో సంపద సృష్టించి సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. ఇప్పుడు ఆడబిడ్డ పథకం అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాలంటున్నారంటూ మండిపడ్డారు ఆమె. పథకాలు అమలు చేయలేనప్పుడు హామీలు ఎందుకు ఇచ్చారని ఆమె ప్రశ్నిస్తున్నారు. ఇంతకీ అచ్చెన్నాయుడు ఏమన్నారో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
అన్నీ చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నా, అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చెయ్యాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు.
విజయనగరం జిల్లా కొత్త వలసలో ఈ వ్యాఖ్యలు చేశారు అచ్చెన్నాయుడు. మహిళలకు ఇచ్చిన హామీని అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ ఆయన కమెంట్ చేశారు. ఇక ఈ వ్యాఖ్యలను తప్పుబడుతున్నారు వైసీపీ నేతలు. హామీలు ఇచ్చేటప్పుడు తెలియదా అంటూ ప్రశ్నిస్తున్నారు.